Shri గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శుక్రదశలో రవి భుక్తి ఒక సంవత్సరం పాటు ఉంటుంది. ఈ ఒక్క సంవత్సరం పాటు ఏం జరగబోతుంది అంటే, ఒక విధంగా చెప్పాలంటే భార్యతో విశేషమైనటువంటి గొడవలు, విపరీతమైనటువంటి గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. ఇరువురి మధ్యన ద్వేషభావాలు ఏర్పడి విడిపోయే వరకు తీసుకొ తీసుకొస్తారనమాట ఆ యొక్క రవి. కాబట్టి ఈ యొక్క విరోధం కలగడమే కానీ, అలాగే ప్రభుత్వ దండన, ప్రభుత్వం వైపు నుంచి మనకి ఏదో ఒక శిక్షను అనుభవించేటటువంటి అవకాశం ఉంటుంది. మన పిల్లలు మన ఇంట్లో నుంచి పారిపోయేటటువంటి సమయం అని కూడా చెప్పవచ్చు. ఇలా ప్రతి భుక్తి లోపల ఏదో కొన్ని కొన్ని భుక్తులు మంచిగా ఉంటాయి, కానీ కొన్ని భుక్తులు మాత్రం విపరీతమైనటువంటి ఇబ్బందులు కలగజేస్తాయి. మరి శుక్రదశలో రవి భుక్తి జరుగుతున్నప్పుడు మనం చేయాల్సినటువంటి పరిహారం ఏంటి అంటే, అప్పుడు జాతి కెంపుని ధరించినట్లయితే ఆ జాతి కెంపు కూడా మన సైంటిఫిక్ aura scanner చేత ఇది పనిచేస్తుంది అని ప్రూవ్ చేసిన తర్వాత దాన్ని ధరించినట్లయితే ఈ సమస్యలు రాకుండా ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఎవరమైతే ఈ యొక్క సమస్యల చేత అనుభవిస్తున్నాము, భార్యాభర్తల మధ్యన విడిపోయే స్థితి వరకు వచ్చింది అని అనుకున్నప్పుడు కొన్ని సందర్భాల్లో గోచార ప్రకారంగా రవిగ్రహం అనుకూలంగా లేని కారణంగా ఈ యొక్క సమస్యలు ఉత్పన్నమయ్యేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి సమస్యలు రాకుండా ముందు జాగ్రత్తగా మనం సైంటిఫిక్ aura స్కాన్ చేత మన యొక్క గోచారాన్ని చెక్ చేసుకుని దాన్ని సరైనటువంటి పరిహారం చేసుకున్నట్లయితే తప్పకుండా శుభఫలితాలు వస్తాయి. అలాంటి సమస్యలు వస్తున్నాయి అన్నప్పుడు మీరు ఇంట్లో కూడా ఒక చిన్న పరిహారం చేసుకోవచ్చు. సూర్య నమ ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకుని విష్ణుమూర్తిని కూడా నమస్కారం చేసుకున్నట్లయితే కొద్ది వరకు తగ్గుముఖం పట్టేటువంటి అవకాశం ఉంది. శుభం భూయాత్.